రైతులందరికీ నమస్కారం. ముందుగా మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మన రైతులకైతే తెలియజేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ టైంలో మిర్చి వేయటం అనేది చాలా వరకు ఈ సంవత్సరం తగ్గుముఖం పట్టొచ్చు. ఈ పత్తి ఏదైతే ఉందో చాలా అధికంగా వేస్తున్నారు. ఆ పత్తి మనం ప్రధానంగా చూసుకుంటే అమెరికా నుంచి కొంతమేర దిగుమతి చేసుకుంటాం. ఒక 40% పైనే దిగుమతి చేసుకుంటాం పత్తి. ఆల్మోస్ట్ మన దగ్గర పత్తి చాలా అధికంగా పండిస్తామని మన రైతులకు మాత్రమే తెలుసు. కానీ అమెరికా నుంచి కూడా పత్తి దిగుమతి చేసుకుంటున్నాం అనేది చాలామంది రైతులకు తెలియదు. ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాము, అక్కడున్న పత్తికి విలువేంది, మన దగ్గర ఉన్న పత్తికి విలువ లేకపోవటం ఏంటి? ప్లస్ వచ్చేసరికి చైనా, అతిపెద్ద దేశమైన చైనా కూడా అమెరికా నుంచి పత్తి దిగుమతి అయితే చేసుకుంటుంది. ఎందుకు చేసుకుంటుంది అన్న కారణాలు అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది అమెరికాలో పండే పత్తికి. ప్లస్ వచ్చేసరికి ఇప్పుడు పన్నులు, అమెరికా చైనా యుద్ధ వాతావరణం ఏర్పడినట్టు ఈ పన్నుల గోల, సుంకాలు ఏ అయితే అమెరికా 245% పన్ను విధించిందో చైనా కూడా అంతే యథావిధిగా అంతకన్నా ఎక్కువ విధించాలని వీళ్ళిద్దరు పోటీ పోటీ పడుతున్నారు ఈ పన్నుల వల్ల. ఈ పన్నుల వల్ల అమెరికా నుంచి చైనాకి ఎక్స్పోర్ట్ అయ్యే ఈ ఏదైతే పత్తి ఉందో అది ఆగిపోయే అవకాశం ఉంది. అప్పుడు చైనా వాళ్ళు ఆధారపడేది భారతదేశం మీదే ఆధారపడాలి. అందులో ఈ సంవత్సరం మిర్చి అధికంగా, పోయిన సంవత్సరం మిర్చి అధికంగా వేయటం వల్ల ఈ సంవత్సరం రైతులు పత్తి వైపుకు రావడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఏదైతే ఉన్నాడో, ప్రధానమంత్రి కానీ అధ్యక్షుడు కానీ ఎవరైనా ట్రంప్ అనే వ్యక్తి 3 నెలలు గడువు పెట్టాడు. మనకి ఇప్పుడు ఈ టైంలో పత్తి వేయటం అయితే ఆల్మోస్ట్ జరిగిపోయింది. ఎందుకంటే ఈ సుంకాల గొడవలు అనేది ఆ రెండు దేశాలు, ఈ పన్నుల గొడవలు అనేది రెండు దేశాల మధ్య జరుగుతూ ఉంది. ప్లస్ వచ్చేసరికి మనం దిగుమతి చేసుకోవడానికి కూడా, ఆ భారతదేశం కూడా దిగుమతి చేసుకోవడానికి కూడా ఆసక్తి చూపించట్లే. ఎందుకంటే అధిక పన్నులు వేయటం వల్ల, అధిక పన్నులు పట్టడం వల్ల ఆ పత్తికి పెట్టే రేట్ ఏందో మన దగ్గరే, మన రైతులకే ఆ ఎక్స్ట్రా పెట్టే డబ్బులు మన రైతులకే పెడితే మన దగ్గరే పత్తి అయితే అందుబాటులో ఉంటుంది. క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే కొద్దిగా అటో ఇటో అడ్జస్ట్మెంట్ అవుతారు ఇక్కడ ఉన్న జిన్నింగ్ మిల్లులు. ఎందుకంటే అమెరికా పత్తి జిన్నింగ్ చాలా సులభంగా ఉంటుంది. ఎందుకు సులభంగా ఉంటుందంటే మన దగ్గర ఒక కాయలో 5 కళ్ళు ఉంటాయి. ఆ 5 కళ్ళు కూడా ఇంతింతే ఉంటాయి మనం చూసుకున్నట్టయితే. కానీ అమెరికాలో ఆ పత్తి కాయల్లో ఉండే కళ్ళు ఇంతింత ఉంటాయి, బాగా పొడుగ్గా ఉంటాయి. తర్వాత పిప్పొడి కూడా చాలా అధికంగా ఉంటుంది. తర్వాత గింజ శాతం కూడా అధికంగా ఉంటుంది.
ఆ విధంగా అది మెట్ట ప్రాంతాలలో పండించే పత్తి, ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది కాబట్టి తెలుపు కూడా మంచి తెలుపు కనబడిద్ది. ఫర్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలోని సిరిగిరిపాడు ఆ ఏరియాల్లో వర్షాధారం మీద ఆధారపడే పత్తి వేస్తారు. అవి చాలా క్వాలిటీగా ఉంటాయి. అంటే 3 నెలలు మొత్తం మీద కూడా వర్షాధారం మీదే ఆధారపడిద్ది. ప్లస్ వచ్చేసరికి వర్షాలు పడకపోయినా కానీ ఒక తడి ఇచ్చినా కానీ పండే ఇది ఆ నేలకు ఉంటుంది. అదేవిధంగా అమెరికాలో ఉండే నేలలు కూడా మెట్ట ప్రాంతాలు కాబట్టి అక్కడ పత్తి అనేది చాలా క్వాలిటీగా తెల్లగా రావడం. ఇంకొకటి వచ్చేసరికి మన భారతదేశంలో కెమికల్ అధికంగా వాడటం, ప్లస్ వచ్చేసరికి వాళ్ళంతా కెమికల్ తక్కువ వాడటం, ప్లస్ వచ్చేసరికి వాళ్ళు మిషనరీ పత్తి విరవడం ఏదైతే ఉందో అక్కడ మిషన్లు చేస్తాయి, కానీ ఇక్కడ మనం మనుషులు చేస్తారు. మనుషులు చేసే దాంట్లో ఏంటంటే తెల్ల పత్తిలో కూడా నల్ల గుడ్డి పత్తి కూడా వేయడం అయితే జరిగిద్ది. కానీ అక్కడ ఒకేసారి బరస్ట్ అయిద్ది పత్తి, ఒకేసారి కాయలు పడతాయి, ఒకేసారి పగలడం జరిగిద్ది, ఒకేసారి కోత మొదలు పెట్టడం అయితే జరిగిద్ది. కానీ మన దగ్గర అలా కాదు. ఆ విధంగా ఈ సంవత్సరం అయితే పత్తికి మంచి ఆశాజనకమైన రేటు వచ్చే అవకాశం ఉందనేది ఇక్కడ విశ్లేషకులు చెప్పే వాళ్ళ యొక్క మాట. అదండి రైతు సోదరులారా, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.